నమస్తే అండి. Genius Seeds Company paddy variety సంపద దొడ్డు రకం. రైతు పేరు కంఠా రామస్వామి, దోనిపాముల విలేజు. ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి మల్లికార్జున ఫర్టిలైజర్స్, చండూరు రమేష్ సేటు గారు. ఇది మొత్తం ప్యాకెట్స్ వచ్చేసి మూడు ప్యాకెట్లు. మొత్తం ఇదంతా వారు నాటడం జరిగింది. ప్రజెంట్ ఇది కండిషన్ వచ్చేసి 27 డేస్ క్రాప్ ఇది. ఇప్పటి వరకు అయితే దుబ్బు కూడా బాగా కడుతుంది, మంచిగా ఉంది. ఎలాంటి తెగుళ్ళు కానీ వేరే కానీ ఏం లేవు. ఈరోజు రైతు అందుబాటులో లేడు. ఇది Genius Seed Sciences Private Limited company వారి రీసెర్చ్ వెరైటీ సంపద దొడ్డు వెరైటీ. సూపర్ ఉందండి, మంచిగా ఉంది. Thank you.